అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మిమ్మల్ని అందరినీ కలవడం చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు PMC మొదలై 7 సంవత్సరాలు కంప్లీట్ చేసుకుంది. మరి PMC ద్వారా ఈ 7 సంవత్సరాల్లో ఎంత అద్భుతమైనటువంటి జ్ఞానము, ఎంతోమంది PMC చూసి ధ్యానంలోకి రావడం కూడా మీరందరూ కూడా గమనించి ఉంటారు. మరి పత్రిగారు 1997లోనే మనకు ఒక టీవీ ఛానల్ వస్తుంది అని చెప్పడం జరిగింది. మరి ఆల్మోస్ట్ ఒక 20 years తర్వాత మరి ఈ ఛానల్ స్టార్ట్ అయింది. మరి ఇంత టైము ఎందుకు మనకి పట్టింది అంటే, ఒకటి ఈ భూమి మీద మేనిఫెస్ట్ అవ్వాలి అంటే దానికి కావాల్సినటువంటి ఎనర్జీ కూడా ఉండాలి, అనుకూలమైన వాతావరణం, అంటే దాన్ని రిసీవ్ చేసుకునే ధ్యానులు వీళ్ళందరూ ఎప్పుడైతే రెడీగా ఉన్నారో అప్పుడు అది ఫిజికల్గా మేనిఫెస్ట్ అయింది. అంటే దాని ఎనర్జీస్ అప్పుడు పర్ఫెక్ట్గా ఫామ్ అయినాయి అన్నమాట. ఆస్ట్రల్గా PMC అనేది ఎప్పుడో ఉన్నా కూడా అది ఫిజికల్ ఫామ్లోకి రావాలి అంటే ఇక్కడ ఈ ఫిజికల్ వరల్డ్లో దానికి కావాల్సినటువంటి ఎనర్జీస్ సమకూరిన తర్వాత మాత్రమే అది రావడం జరుగుతుంది. అందుకని ఇంత టైము తీసుకోవడం జరిగింది. మరి PMC అనేది పరమ గురువుల యొక్క ప్రణాళిక ఇది, ఇంటర్గెలాక్టిక్ ఫెడరేషన్ మాస్టర్స్ యొక్క ప్రణాళిక ఇది, పత్రిగారి ప్రణాళిక ఇది. ఏ ఒక్కరి థాటు కాదు ఇది, ఎంతోమంది ఉన్నత లోకవాసుల యొక్క ఆలోచన నుంచి ఫామ్ అయిందే PMC channel. నేను ఉన్నత లోకాలతో అనుసంధానం అనే ప్రోగ్రాము PMCలో ఆల్మోస్ట్ ఒక 4 years చేయడం జరిగింది. ఆ టైంలో ఆ ప్రోగ్రాము టెలికాస్ట్ చేస్తున్నప్పుడు ఎంతోమంది ఉన్నత లోక మాస్టర్సు ఈ ప్రోగ్రామ్ని వాళ్ళ లోకాల్లో ఆ డైమెన్షన్స్లో ప్యారలల్గా టెలికాస్ట్ చేస్తున్నట్టు కనబడింది. అంటే ఈ భూమి మీద మనం చేసే ఈ వర్క్ ఏదైతే ఉందో అది ఎన్నో లోకాల్లో ఈ స్పిరిచువల్ డెవలప్మెంట్కి ఉపయోగపడుతుంది. మనకి PMC ఈ భూమి మీద మాత్రమే ప్రసారం అవుతున్నట్లు, ఇక్కడ మాత్రమే చేంజెస్ వస్తున్నట్లు మనకు అనిపిస్తూ ఉంటుంది. కానీ ఎన్నో లోకాల్లో ఈ మార్పు అనేది ప్యారలల్గా జరుగుతూ ఉంటుంది. PMC ద్వారా ఎంత అద్భుతమైన వర్క్ జరిగింది అంటే పత్రిగారి మాటల్లోనే 30 సంవత్సరాలు PSM movement ద్వారా ఎంత వర్క్ జరిగిందో ఈ 3 yearsలో PMC ద్వారా అంత వర్క్ జరిగింది అని చెప్పడం జరిగింది.
ఇంకొక మాట ఏం చెప్పారంటే, ఆ పిఎస్ఎం మూమెంట్ యొక్క చెట్టు యొక్క పండు పిఎంసి అని చెప్పడం జరిగింది. ఆ ఫలం అంటే ఇన్ని సంవత్సరాలు ఈ మూమెంటులో ఎంతోమంది మాస్టర్లు, పత్రిగారు ఎంతో వర్క్ చేశారు. ఆ వర్క్ నుంచి వచ్చిన ఆ ఫ్రూట్, ఆ పండు ఏదైతే ఉందో అదే పిఎంసి. సో పిఎంసి ద్వారా భూమి మీద ఎంతో మార్పు జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఒక 20 years ఎంతోమంది, కొన్ని వేల మంది మాస్టర్స్ నేను ఫిజికల్గా కలిసి ఉంటాను. నేను ఎంతోమందికి ఈ నాలెడ్జ్ని ఇవ్వడానికి నేను ప్రయత్నం చేస్తుంటా. కానీ అది అంతా కలిపి నేను పిఎంసిలో ఒక 4 ప్రోగ్రాములు చేస్తే అంతమంది నేను రీచ్ అవ్వగలుగుతాను. నేను అంటే నా టైము ఎంత సేవ్ అయి ఉంటుందో, ఎంతోమందికి ఆ విజడం అనేది ఎంత ఈజీగా ఇవ్వగలుగుతామో. పిఎంసి పెట్టకముందు వేరే ఛానల్స్లో మరి పత్రిగారి ప్రోగ్రాము మనం టెలికాస్ట్ చేయాలి అంటే ఒక 20,000 దాకా మనం ఇవ్వాల్సి వచ్చేది. కానీ పిఎంసి వచ్చిన తర్వాత కొన్ని వందల వీడియోస్, పత్రిగారి వీడియోస్ మనం చూడగలుగుతున్నాం. ఒక్క పత్రిగారి వీడియోసే కాకుండా ఎంతోమంది పిరమిడ్ మాస్టర్ల యొక్క వీడియోసు, వాళ్ళ జ్ఞానము పిఎంసి ద్వారా టెలికాస్ట్ అవుతుంది. పత్రిగారి కళ ఏంటంటే 1,00,000 మంది పిరమిడ్ మాస్టర్ల యొక్క అనుభవాలు పిఎంసి ద్వారా రావాలి అని. మరి ఎందుకంటే ఆ అనుభవం నుంచి వచ్చిన జ్ఞానం అనేది ఎంతో ఉన్నతమైంది, అది ఎంతోమందిని మార్చగలుగుతుంది. అందుకనే ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ యొక్క అనుభవం, ఆ జ్ఞానము పిఎంసిలో రావాలి. మరి పిఎంసి అందుకోసం ఎంతో కృషి చేస్తుంది. మరి పిఎంసి ద్వారా ఎంతోమంది, కొన్ని వందల వేల మంది మాస్టర్స్ వాళ్ళ నాలెడ్జ్ని కానీ వాళ్ళ అనుభవాన్ని కానీ ఉచితంగా ఇవ్వడం జరిగింది. అదే మనం పత్రిగారి వీడియో మనం వేరే ఛానల్స్కి వెళ్ళి ఇవ్వాలంటే మనం 20,000 కట్టిన స్థితి నుంచి కొన్ని వందల మంది, కొన్ని వేల మంది పిరమిడ్ మాస్టర్ల యొక్క అనుభవాలు ఉచితంగా మనం పిఎంసి ద్వారా ప్రసారం చేయడం జరుగుతుంది. మరి దాన్ని చూసి ఎంతోమంది మాస్టర్లు ఈ ధ్యాన మార్గంలోకి రావడం జరుగుతుంది. అది మనకి ధ్యాన యజ్ఞాల్లో మనం గమనించినట్లయితే మనకి ఎంతోమంది కొత్త వాళ్ళు మనకి కనబడుతున్నారు. మూమెంట్ అనేది ఎన్నో రెట్లు పెరిగిందనమాట. ఎంతోమంది కొత్తగా ఈ ధ్యాన మార్గంలోకి వస్తున్నారు. పత్రిగారి సంకల్పం ధ్యాన జగత్తు, శాకాహార జగత్తు, పిరమిడ్ జగత్తు కోసం పిఎంసి ఎంతో కృషి చేస్తుంది. మరి ఎంతోమంది ధ్యాన మార్గం రావడం, వాళ్ళు శాకాహారులుగా అవ్వడం, మరి పిరమిడ్స్ కట్టించడం, మరి ఎంతో అద్భుతంగా ఆ పత్రిగారి విజన్లో పిఎంసి భాగస్వామ్యంగా పనిచేస్తుంది. పిఎంసి ఎంతోమంది గురువుల్ని పరిచయం చేసింది. సుమారుగా ఒక 450 మంది గురువుల్ని పిఎంసి ద్వారా పరిచయం అయ్యారు. వాళ్ళ ఆశ్రమాలు ఎంతో చక్కగా డెవలప్ అయినాయి. మరి ఒక్క మెడిటేషనే కాకుండా మరి ఆ గురువుల్ని పరిచయం చేయడం ద్వారా, ఆ గురువుల యొక్క శిష్యులకి ధ్యానం పరిచయం చేయడం ద్వారా మరి ఎంతోమంది ఈ ధ్యాన మార్గంలోకి వచ్చే అవకాశం పిఎంసి కల్పించింది. పత్రి సారు ఒక 30 సంవత్సరాలు 365 రోజులు ఆయన రెస్ట్ లేకుండా ఈ ప్రపంచమంతా కూడా ఎంతో తిరిగాడు ఆయన. ఇది ఇంకా అద్భుతంగా ముందుకు సాగడానికి మరి పిఎంసిని స్టార్ట్ చేయడం జరిగింది సారు. మరి పిఎంసి ద్వారా ఇంకా కొన్ని లక్షల మందికి ఈ ధ్యానము, ఈ శాకాహారము, ఈ జ్ఞానము అందడం జరుగుతుంది ఫ్రెండ్స్. మరి నేను ఒక 2 years US వెళ్ళాను. నేను 2 years US వెళితే ఎంతోమంది కొత్త వాళ్ళు, వాళ్ళంతా కూడా పిఎంసిని చూసి ధ్యాన మార్గంలోకి వచ్చిన వాళ్ళు. ఎంత అభివృద్ధి చెందిందంటే, ఇంతకుముందు పత్రిసారి వెళ్ళినప్పుడు సాటర్డే సండేనే వాళ్ళు క్లాసులు అరేంజ్ చేసుకునేవాళ్ళు. ఇప్పుడు స్పిరిచువాలిటీ ఎంత డెవలప్ అయ్యింది అంటే, ఇప్పుడు మాలాంటి వాళ్ళు వెళ్ళినా కూడా ఒక సాటర్డే సండే కాకుండా ఏ రోజైనా కానీ మీరు టైం ఇస్తే ఆ రోజుల్లో మేము క్లాస్ పెట్టుకుంటాము అని అడగడం జరిగింది. ఒక ఇండియాలో మనకి ఎట్లయితే క్లాసులు జరిగినాయో, ఎట్లయితే గ్యాదరింగ్ అయ్యారో, అట్లా కూడా యుఎస్లో కూడా అంత గ్యాదరింగు, అంత తపన, అంత డెడికేషను వాళ్ళల్లో నాకు కనబడింది. ఈ మూమెంటు ఇంత అద్భుతంగా జరగడానికి మరి పత్రి సారుకితో పాటు పత్రి మేడం సహకారం ఎంతో ఉండబట్టే ఇంత అద్భుతమైన వర్క్ సారు చేయగలిగారు. మరి మేడం యొక్క అనుభవాలు స్వర్ణామృతం ద్వారా సీజన్ 1 సీజన్ 2 ద్వారా పిఎంసిలో టెలికాస్ట్ అయింది. ఎంతోమంది చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మరి మేడంకి ఎంత చక్కగా కనెక్ట్ అవడం కూడా జరిగింది. పత్రి మేడము ఎంతో ఇబ్బందులు పడుతున్నా కూడా మరి మూమెంట్కి ముందుకు తీసుకెళ్తానికి సారికి సహకరించారు. మరి మేడంకి కూడా నా ధన్యవాదాలు. పిఎంసిలో మరి ఎంప్లాయీస్ ఎంతో డెడికేటెడ్గా వర్క్ చేస్తున్నారు. పిఎంసిలోకి వచ్చిన ప్రతి ఎంప్లాయీ కూడా ఆటోమేటిక్గా వాళ్ళు కూడా ధ్యానులుగా మారిపోతున్నారు. రీసెంట్గా నేను కొల్హాపూరు ప్రోగ్రామ్కి వెళ్ళినప్పుడు మరి కెమెరామ్యాన్ ప్రవీణ్ అక్కడ కూర్చుని ఒక గంట ధ్యానం చేసుకుంటున్నాడు.
అంటే నాకు ఇప్పుడు అనిపించింది అనమాట. ఇప్పుడు నేను తర్వాత ఎంక్వైరీ చేశాను, ఎవరెవరు ధ్యానం చేస్తున్నారంటే ఎవరిని అడిగినా కూడా మేము ధ్యానం చేస్తున్నాము అని చెప్పారు. అంటే వాళ్ళంతా కూడా పిఎంసీలోకి వచ్చి ధ్యానం చేస్తూ శాకాహారులుగా, ఆఖరికి వాళ్ళు ఇల్లులపై కూడా తింటలేదు వాళ్ళు, శాకాహారులుగా అట్లా చేంజ్ అయ్యారు. మరి పిఎంసికి ఎంతో అద్భుతంగా వర్క్ చేస్తున్నారు. వాళ్ళ ఎనర్జీ మరి పిఎంసిని ఎంతో అద్భుతంగా నడిపిస్తుంది. వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు వాళ్ళందరికీ. ఎంతోమంది మాస్టర్ల యొక్క సహకారంతో, పత్రిగారి యొక్క సంకల్పంతో పిఎంసి అనేది దిగ్విజయంగా 7 సంవత్సరాలు కంప్లీట్ చేసుకుంది. మరి దీనికి సహకరించినటువంటి ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్కి, అట్లాగే షేర్ హోల్డర్స్కి, ఎందుకంటే ఆ షేర్ హోల్డర్స్ వల్లనే మనం పిఎంసిని స్టార్ట్ చేసుకోగలిగాం కాబట్టి ఆ షేర్ హోల్డర్స్కి, మరి దీన్ని నడిపిస్తున్నటువంటి అంబాసిడర్స్కి, పిఎంసి వెల్విషర్స్కి మరి మీ అందరి సహకారం మరి పిఎంసికి ఉండాలని మేము హృదయపూర్వకంగా కోరుకుంటున్నాం.